అందరికీ నమస్కారం. DV real talk channel మీకు స్వాగతం పలుకుతుంది. నేను మీ వెంకటేశ్వర్లు. ముందుగా ఉన్నమాట, అధికార పార్టీ ఆదానికి కొమ్ము కాస్తుందని ప్రతిపక్ష పార్టీలు అంటే కాంగ్రెస్ కూటమి, అదేవిధంగా ప్రతిపక్ష పార్టీలన్నీ కలిపి విదేశీ శక్తులతోని చేయి కలిపి దేశీయంగా ఉన్నటువంటి వ్యాపారాన్ని దెబ్బతీస్తున్నారు. అధికార పార్టీ ప్రతిపక్షాన్ని, ప్రతిపక్ష పార్టీ అధికారాన్ని, అధికార పక్షాన్ని విమర్శిస్తున్నాయి. అమెరికాలో ఉన్నటువంటి ఒక 94 ఏళ్ల వృద్ధుడు బిలియనియర్ ప్రపంచంలో చాలా దేశాల్లో ఉన్నటువంటి ఆర్థిక రాజకీయ పరిస్థితుల మీద ప్రభావితం చేస్తున్నాడు ఆయన. అలాంటి వ్యక్తి ఎవరా వ్యక్తి? జార్జ్ సోరోస్ అని 94 ఏళ్ల వృద్ధుడు ప్రపంచంలో చాలా చోట్ల తన భావజాలాన్ని, ఒక రకం చెప్పాలంటే తన ఇజాన్ని ప్రపంచవ్యాప్తంగా విస్తరింపజేయడం కోసం ఆయన కొన్ని వేల కోట్ల రూపాయలు ఖర్చు పెడుతున్నారు. అయితే అది ఆయన స్వచ్ఛంద సేవా కార్యక్రమాలు చేస్తూ, అలాగే రాజకీయ విధానాలు ఈ విధంగా ఉండాలని ఆయన తన తాలుగా భావజాలాన్ని అక్కడ ఉన్నటువంటి రాజకీయ పరిస్థితుల్లో కూడా మార్పులు తీసుకురావటం అది చేస్తున్నారు. అయితే అతను అదానీ మీద అభియోగాలు రావటానికి కారణమయ్యారు. Congress party Sonia Gandhi, Rahul Gandhi వాళ్ళు అతనితో చెయ్యి కలిపి అదానీని విమర్శిస్తున్నారు అని ఒక కొత్త వాదాన్ని బీజేపీ తెరపైకి తెచ్చింది. ఇప్పుడు దాన్ని ఎక్కువగా ప్రచారం చేస్తుంది. అదే కాంగ్రెస్ వాళ్ళు ఏమంటున్నారు, ఒక వ్యక్తిని కాపాడటం కోసం రెండు దేశాల సత్సంబంధాలని పణంగా పెడుతున్నారని చెప్పి ఇటు కాంగ్రెస్ వాళ్ళు విమర్శిస్తున్నారు. ఇండియన్ బిలియనియర్ అదానీ మీద కేసు పెట్టి ఆ దర్యాప్తు చేస్తున్నటువంటి ఎఫ్బిఐలో ఈయన ప్రభావితం చేశారని, అక్కడ ఉన్నటువంటి అధికారులని ప్రభావితం చేసి అదానీని ఈ కేసులో, అంటే ఇండియాలో చాలా చోట్ల ఈ green energy company solar power కొనుగోళ్ళు అనేది జరిగాయి. వాళ్ళందరూ కూడాను సెకీ ద్వారాగా సోలార్ పవర్ను కొనుగోలు చేసినటువంటి అలాగే 5 రాష్ట్రాల్లో ఈయన లంచం ఇచ్చాడని, అక్కడ ఉంటూ ముఖ్యులకి ఒక ఆ ముఖ్యమంత్రి స్థాయి వాళ్ళకి లంచం ఇచ్చారని చెప్పి, మన రాష్ట్రంలో మన అప్పటి ముఖ్యమంత్రికి 1750 కోట్లు లంచం ఇచ్చారని చెప్పి అభియోగాలతోని అక్కడ కేసు నమోదైంది. జార్జ్ సోరోసే దానికి కారణం అని చెప్పేసి ఇప్పుడు బీజేపీ అనమాట తాజాగా కొత్త వాదం తీసుకొచ్చింది. సోరోస్కి సోనియా గాంధీతో పరిచయాలు ఉన్నాయి. సోనియా గాంధీ చైర్మన్గా ఉన్నటువంటి రాజీవ్ గాంధీ ఫౌండేషన్ అనే ఆర్గనైజేషన్కి సోరోస్ ఆర్గనైజేషన్ నుంచి వాళ్ళకి మధ్యలో సంబంధాలు ఉన్నాయని. అది కాకుండా FDLAP అని ఒక సంస్థ ఉంటుంది. FDLAP అంటే Forum for Democratic Leader of Asian Pacific. దానిలో ఈ సోనియా గాంధీ వైస్ ప్రెసిడెంట్గా ఉన్నారు. కాబట్టి ఆ ఫోరంకి ఇక్కడ సోరోస్ ఎవరైతే జార్జ్ సోరోస్ ఉన్నారో సోరోస్ ఫౌండేషన్కి వాళ్ళకి సంబంధాలు ఉన్నాయి. ఈ రకంగా ఉన్నాయని తర్వాత ఆయన తలగా వాయిస్ కూడా ఒక స్పీచ్ అనేది ఇప్పుడు వైరల్ అవుతుంది. ఇవన్నిటిని ఆధారంగా సోనియా గాంధీకి ఆ గాంధీ కుటుంబానికి జార్జ్ సోరోస్కి ఉన్నటువంటి సంబంధాలు ఉన్నాయి. ఆ రకంగా వాళ్ళతో చేతులు కలిపి వాళ్ళు చేస్తున్నటువంటి ప్రచారాన్ని బలపరుస్తున్నారు, ఈ దేశాన్ని అస్థిరపరుస్తున్నారు, ఈ దేశం రాజకీయంగా అస్థిరపరచడం కోసం, ఈ దేశంలో ఉన్నటువంటి ఆర్థిక వ్యవస్థల్ని బలహీనపరచడం కోసం ఇది చేస్తున్నారు. సముద్ర తీరం అంతా అదానికే ఉంది, పోర్టులు అదానీలో ఉన్నాయి, అలాగే ఎయిర్పోర్టుల్లో చాలా వరకు అదానికే ఉన్నాయి. నిబంధనలు కాదని కూడా ఒకే కంపెనీకి 2 ఎయిర్పోర్ట్లు ఉండకూడదు అన్నది ఎప్పుడెప్పుడో నీతి ఆయోగ్లో నిబంధన అనుకున్నారు. కానీ అది కూడా కాదని అదానికి 2కి మించి ఎయిర్పోర్ట్లు ఉన్నాయి. ఇలా చాలా వరకు అదాని పెట్టుబడి పెట్టని రంగం అనేదే లేదు. భారతదేశ ఆర్థిక వ్యవస్థ మీద తీవ్రమైనటువంటి ప్రభావం చూపుతుంది. షేర్ మార్కెట్ అంతా కూడాను ప్రభావితం చూపించే పరిస్థితి ఉంది. ఇది ఇలా ఉంటే ఆరోపణలను ఎదుర్కొంటున్నటువంటి పరిస్థితిలో అటు 2017 ఆ టైంలో హిండెన్బర్గ్ అన్న ఒక సంస్థ ఉంది, రీసెర్చ్ సంస్థ. ఆ రిపోర్ట్ వచ్చింది. అప్పుడు అదానీ గ్రూప్స్ మీద ఈ హైక్ చేసి ఏదైతే షేర్ మార్కెట్ అనేది ఉందో స్టాక్ మార్కెట్ను మొత్తం ప్రభావితం చేసి ఒక టెంపరీ భూమిని క్రియేట్ చేసి లేని గ్రోత్ని వాళ్ళకి వాళ్ళే క్రియేట్ చేసుకొని ఆ దాంతో అనమాట అది అట్రాక్ట్ చేసి మొత్తం పబ్లిక్ నుంచి లక్షల కోట్ల రూపాయలు కలెక్ట్ చేయడం జరిగింది అని చెప్పి ఆ విధంగా గవర్నమెంట్ ఇన్ఫ్లుయెన్స్ చేసి అటు ఎల్ఐసి వాళ్ళ చేత లేకపోతే స్టేట్ బ్యాంక్ వాళ్ళ చేత ఎక్కువగా అదాని కంపెనీలో పెట్టుబడి పెట్టించారు. ఇవన్నీ ఎలా జరిగాయి అంటే కేవలం షెల్ కంపెనీలను పెట్టి వాళ్ళ షేర్లు వాళ్ళే కొన్నట్టు ఆ షెల్ కంపెనీస్ ద్వారాగా వాళ్ళు ఒక 100 రూపాయలని 100 రూపాయల షేర్ని 1000 రూపాయలకి కొన్నట్టు అలా క్రియేట్ చేస్తుంటే ఎప్పుడైతే అధిక రేటుకి అమ్ముడుపోతున్నాయో అప్పుడు ఆటోమేటిక్గా డిమాండ్ వస్తుంది. డిమాండ్ వచ్చి ఎక్కువ ఆ షేర్లు అమ్ముడుపోతాయి. అప్పుడు రియల్గా వస్తున్నట్టు రియల్ మార్కెట్ వస్తుంది. మొదటేమో ఒక జస్ట్ క్రియేట్ చేస్తారు కొన్నట్టు వాళ్ళ షేర్లు వాళ్ళే వాళ్ళకి ఒక షెల్ కంపెనీస్ పెట్టి ఆ షెల్ కంపెనీస్ ద్వారాగా ఈ షేర్లు కొన్నట్టు అందులో ఎంటర్ అయ్యి ఆదాని షేర్లు కావాలి మాకు, 10 రూపాయల షేర్ 100 రూపాయలకి కావాలి, 100 రూపాయలకైనా కొనిస్తాం, ఇంకా ఉంటే చెప్పండి ఇంకా ఎక్కువగా కొంటాం అంటుంటే ఏంటి ఇంత డిమాండ్ దీనికి ఉందని చెప్పేసి ఎవరో చిన్న చితక అందరూ కూడాను కాస్త కోస్తో ఏదో పెట్టుబడి పెడితే పెరుగుతుంది కదా, నిన్నటికంటే ఈవేళ ఇంకా ఒక 20% పెరిగిపోయింది, అయ్యో నిన్ననే పెట్టాను కాదు ఈ రోజు మళ్ళీ పెట్టారు, ఈ రోజు కాకుండా నెక్స్ట్ రేపు, ఈవేళ పెట్టిన వాళ్ళు రేపు చూసి అరే పోనీ ఇప్పటికైనా అందులోకి వెళ్తే గ్రోత్ చాలా బాగుంది, కొన్ని లక్షల రూపాయలు పెట్టుబడి పెడితే అవి కోట్లు అయిపోతాయి అని చెప్పేసి ఇలా అనుకొని చిన్న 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 వ్యాపారస్తులు కూడా చిన్న చిన్న తక్కువ తక్కువ పెట్టుబడి పెట్టిన వాళ్ళు కూడా దాంట్లోకి రావడం, ఇదంతా చూపించి దీన్ని చూపించి గవర్నమెంట్ ఇన్ఫ్లుయెన్స్ చేసి గవర్నమెంట్ తాలూకా సంస్థలైనటువంటి ఎల్ఐసి, ఎస్బీఐ ఇటువంటి బ్యాంకు వ్యవస్థలు కూడా వాళ్ళ పెట్టుబడులు కూడా ఉంటే ఈజీగా మనీ గ్రోత్ ఉంటుంది కదా అని చెప్పేసి వాళ్ళు అనుకుంటారు. ఈ రకంగా కూడా ఈ ప్రోగ్రెస్ అంతా చూపించి బ్యాంకుల దగ్గర నుంచి అప్పుల రూపంలో ఇంచుమించు 70-80 వేల కోట్ల రూపాయలు 3 ఏళ్లలోనే అప్పు చేసే పరిస్థితి ఉంది. ఆ రకంగా తను దాన్ని తీసుకొచ్చి ఈ పోర్టుల మీద వాటి మీద పెట్టుబడి పెట్టడం, అలాగా అంటే అక్కడికి అక్కడికి ఒక కృత్రిమమైనటువంటి మార్కెట్ని క్రియేట్ చేసుకుంది. అందుకే అప్పుడు పాండమిక్ టైం అప్పుడు, కరోనా పాండమిక్ టైం అప్పుడు కూడా మొత్తం ప్రపంచంలో అన్ని ఆర్థిక వ్యవస్థలు కుదేలైపోతున్న టైంలో కూడా భారతదేశ ఆర్థిక వ్యవస్థ చాలా స్ట్రాంగ్గా ఉంది, సస్టైనబుల్ ఎకనామిక్ సిస్టమ్ ఇక్కడ ఉంది. కాబట్టి మనం నష్టాల్లోకి వెళ్ళలేదు, ఆర్థిక సంక్షోభం అనేది మన వరకు రాలేదు ఆదానీ కంపెనీకి కూడా రాలేదు. ఆదానీ పెట్టుబడులు ఉన్నాయి కాబట్టి మన దేశానికి కూడా ఆర్థిక సంక్షోభం ఏమీ రాలేదు అని చెప్పి ఆ రోజు క్రియేట్ చేసుకున్నారు. హిండెన్బర్గ్ సంస్థ చెప్పినటువంటివి ఇవన్నీ మనకి అది ఎలా చేశారు, ఏం చేశారు అనేది కాదు. అదొక రీసెర్చ్ ఆర్గనైజేషన్ సంస్థ రీసెర్చ్ చేసి దాని రిపోర్ట్లో, హిండెన్బర్గ్ సంస్థ రిపోర్ట్లో ఇవన్నీ చెప్పుకొచ్చారు. ఎక్కడో ఉన్నటువంటి ఆదాని ప్రపంచ కుబేరుల్లో టాప్ 3 అయ్యారు. అలాంటి పరిస్థితి క్రియేట్ చేసుకున్న, అది కృత్రిమంగా క్రియేట్ చేసి సంపదని ఆ విధంగా పెంచగలిగారు అని చెప్పి హిండెన్బర్గ్ సంస్థ ఇచ్చినటువంటి రిపోర్ట్లో ఉంది అన్నమాట. ఇన్వెస్ట్మెంట్స్ మీద రీసెర్చ్ చేసే సంస్థ హిండెన్బర్గ్. హిండెన్బర్గ్ రీసెర్చ్లో తేలినటువంటి వాళ్ళు ఇచ్చినటువంటి, వాళ్ళు చెప్పినటువంటి ఆ అంశాలు ప్రకారంగా ఆదాని ఈ విధంగా వాళ్ళ ఆస్తుల్ని వాళ్ళే హైక్ చేసి చెప్పడం ద్వారాగా షేర్ మార్కెట్ని ప్రభావితం చేయగలిగారు అని చెప్పి చెప్తే అది ప్రతిపక్షాలకి, ఇక్కడ కాంగ్రెస్ నాయకులకి వాళ్ళకి ఇది మళ్ళీ విస్తృతంగా ఇప్పుడు ప్రచారం చేసుకుని ఉన్నారు. ఈ జార్జ్ సోరోస్ ఎవరైతే ఉన్నారో ఆయన సంస్థతో, సోరోస్ ఫౌండేషన్తో కలిసి ఇక్కడ కాంగ్రెస్ వాళ్ళు ఆదానీ మీద ఆరోపణలు చేస్తున్నారు. దాన్ని విస్తృతంగా ప్రచారం చేసి దేశ ప్రతిష్టని దిగజారుస్తున్నారు, దేశంలోని ఆర్థిక పరిస్థితిని అస్తవ్యస్తం చేస్తున్నారు, రాజకీయంగా ఆర్థికంగా దేశాన్ని అస్థిరపరచాలని చూస్తున్నారు అని చెప్పి తిరిగి బీజేపీ అంటే NDA government అన్నమాట ప్రతిపక్షాన్ని విమర్శిస్తున్నాయి. అంతేకాకుండా వాళ్ళు ప్రతిపక్షం వాళ్ళు ఏం చేస్తారు, ఒక వ్యక్తిని కాపాడడం కోసం దేశాల మధ్యలో ఉన్నటువంటి సంబంధాలని పణంగా పెడుతున్నారు అని చెప్పి వాళ్ళు ఆ విధంగా తీసుకుంటారు. ఇక్కడ మొత్తం మీద ఇది కానీ ఆదాని అనే ఒక బిలియనియర్ భారతీయుడు కావడం వల్ల ఇది అంతర్జాతీయంగా పెద్ద వీడని చిక్కుముడిలా తయారైంది. అసలు ఏం జరుగుతుందో, ఇంకా ముందు ముందు ఏం జరుగుతుందో మనం వేచి చూడాల్సి ఉంది. ఈ వీడియో మీద మీ అభిప్రాయం ఏదంటే కామెంట్ చేయండి. అలాగే మిత్రులకు షేర్ చేయండి, లైక్ చేసి నన్ను ఎంకరేజ్ చేయండి, 10 మంది చూసేలాగా సహకరించండి.